సమయంలో ప్రభా నిన్ను ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. పరిశుద్ధాత్ముడ మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్నాం. దీనులము, అల్పులము, ఎన్నిక లేని వారు అయినప్పటికీ ప్రభా ఎన్నికగా చేసిన దేవానికి స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా, బిడలు ఎంతో శోధన, కష్టము, శ్రమ, బాధ, ఇబ్బందులు, ఇరుకులు పడుతూ ఉన్నారు తండ్రి. మీ సహాయము కొరకే మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. మీరు సహాయము చేయండి. పరిశుద్ధాత్ముడా, ఆకాశ వాకిళ్ళు విప్పు, నీ ఆత్మను మా మీద కుమ్మరించండి, ఆత్మ వర్షము కుమ్మరించండి. పరిశుద్ధాత్ముడ, వారిలో ఉన్న ప్రతి చీకటి యేసు నామములో పారిపోవాలి ప్రభా. ఏదైతే వారిని శోధిస్తుందో, ఏదైతే వారిని ఇబ్బంది పెడుతుందో, ఏదైతే వారిని భ్రమపరుస్తుందో యేసు నామములో పారిపోవాలి ప్రభా. యేసు రక్తంలో కాల్చివేయబడాల, యేసు నామంలో మహిమ దిగాలి ప్రభా. అగ్ని మండల, ప్రతి దురాత్మ పారిపోవాల, ప్రతి చీకట పారిపోవాల, ప్రతి అంధకారంలో శక్తులు పారిపోవాలి ప్రభా. వాడి యొక్క నిమ్మకాయలైన, జీడి గింజలైన, బొమ్మైన, బట్టైన, ఎంట్రికలైన ఏదున్నా యేసు నామములో పోవును గాక అని ప్రార్థన చేస్తున్నా. ప్రతి కాడి విరగొట్టబడును గాక, అంధకార శక్తులని పారిపోవును గాక. ఇప్పుడే తండ్రినైనా ప్రార్థిస్తుండగా గొప్ప కార్యము చూచుదురు కాక. అయ్యా, పిండాలు తినేస్తున్న దురాత్మలు కూడా పారిపోవును గాక తండ్రి. గర్భం లేని వారికి గర్భాలు తెరవబడును గాక, వివాహం కాని వారికి వివాహాలు జరుగును గాక, యేసు నామములో జరుగును గాక, యేసు నామములో అద్భుతం చూచెదురు గాక. పరిశుద్ధాత్మల సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబంలో శోధన, అప్పులు సమస్య యేసు నామములో పారిపోవాలి ప్రభా. అప్పులు కాడి విరగొట్టబడాలి ప్రభా. ప్రతి కాడి విరగొట్టండి తండ్రి. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. పరిశుద్ధాత్మ తాకాలి ప్రభా. మీ మహిమతో మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత ఇచ్చారు. పరిశుద్ధాత్మ సహాయం ఇచ్చండి, సహాయం చేయండి యేసయ్యా. మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాం తండ్రి, ఒక్కసారి రిలీజ్ కావాలి, రిలీజ్ కావాలి. ఆత్మ తాకును కాక, పరిశుద్ధాత్మ తాకును ఇప్పుడే పొందుకోవడానికి వారికి సహాయం చేయండి, సహాయం చేయండి. విడుదల, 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 విడుదల. పరిశుద్ధాత్మ ఏ ఏ సమస్యలతో వారు ఏకీభవిస్తున్నారో, ఏ సమస్యతో వారు నైనా మోకరిస్తున్నారో ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే కార్యం జరుగునుగాక, ఇప్పుడే విడుదల జరుగునుగాక, ఇప్పుడే అద్భుతం చూచెదురుగాక, ఆ మహత్కార్యం చూచెదురుగాక, సర్వాధికారిని సాక్షిగా నిలబెడుదురుగాక. వారి వారి సంఘాల్లో సాక్షిగా నిలబెట్టండి ప్రభా, నిలబెట్టండి ప్రభా. ఇప్పుడే కార్యం జరుగునుగాక. ప్రతి దురాత్మ పారిపోలు, ప్రతి చీకటి పారిపోలు యేసు నామములో కాల్చివేస్తున్నాను. ప్రతి అనారోగ్యం, ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా యేసు నామములో విడుదల కాలేంది, విడుదల అవ్వును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరు సహాయం చేయండి తండ్రి, విడుదల ఇవ్వండి తండ్రి, విడుదల. ప్రతి దురాత్మ పారిపోలు, ప్రతి చీకట యేసు నామములో, ప్రతి తాగుడు ఆలోచనలు ఉన్న, ప్రతి తాగుతున్న తాగుమతులు మారిపోవుదురుగా. కానీ నాయన గుట్కాలు, సిగరెట్లు ఏదైతే చెల్లంగి తనముందో యేసు నామములో పోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పారిపోవునుగాక.
చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారు వరకు శోధిస్తున్న దురాత్మలని యేసునామములో పారిపోవాలి ప్రభా. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్క కార్యము మీరు జరిగించుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నా. ఏసునామములో, ఏసునామములో, ఏసునామములో విడుదల, విడుదల, విడుదల. పరిశుద్ధాత్మ దిగాలి ప్రభా. పరిశుద్ధాత్మ మీరు ఇప్పుడే తాకండి, తాకండి ప్రభా, ఇప్పుడే తాకండి ప్రభా. పరిశుద్ధాత్ముడా మీరు తాకండి నైనా. అయ్యా అయ్యా అయ్యా, కృప, కృప వెంబడి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నా. సహాయం చేయండి, సహాయం చేయండి, అద్భుతాలు చేయవాడా ఏసయ్యా. మీకు అసాధ్యమైంది ఏమి లేదయ్యా, మీరు చేస్తారు తండ్రి, మీరు చేస్తారయ్యా. అయ్యా అయ్యా, గర్భంలో పీసీఓడి సమస్య ఉన్నవారికి విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. ప్రతి గర్భంలో ఉన్న ప్రతి ఏదైతే ప్రతి వ్యాధి రోగ ఏది ఉన్న యేసు నామములో తొలగిపో, ఆ నీటి బుగ్గలు పోవును గాక. ఎన్ను నొప్పి యేసు నామములో ఇప్పుడే స్వస్థత వచ్చును గాక. వారి యొక్క తల నెత్తి మొదలుకొని అరికాలు వరకు స్వస్థ అభిషేకం దిగును గాక అని ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్ముడు ఇప్పుడే తాకండి ప్రభు, ఇప్పుడే తాకండి తండ్రి. ఈ ఆరాధన, ఈ ప్రార్థన పరిశుద్ధాత్ముడు మీరు ఆలకిస్తున్నారు. యేసయ్య మీకు వందనాలయ్యా, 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 స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి నాయన. ఇదిగో యథార్థవంతులు నీ సన్నిధికి వస్తారయ్యా, యథార్థవంతులు మోకరిస్తారు, యథార్థంగా ప్రార్థిస్తారు, హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు అయ్యా. ప్రార్థనలో తండ్రి నాయన, ఆ ప్రార్థన ద్వారా మా విన్నపాలు, మా బాధలు, మా కష్టం, మా శ్రమ, మా ఇబ్బందులు, ఇరుకులు మీకు చెప్పుకుంటుండగా ప్రభా మమ్మల్ని ఆలకించి మాకు సహాయం చేస్తారు. యేసయ్యా మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాము తండ్రి నాయన, మేము అడిగిందల్లా పొందుకుని ఉండటానికి నాయన సహాయం చేయండి. అటు విశ్వాసం మాకు దయచేయండి నాయన, నిన్ను వెంబడించే భాగ్యం దయచేయండి. ఏ బిడ్డ ఏ స్థితిలో ఉన్నారో తండ్రి ఒక్కసారి ఒక్కసారి నాయన ప్రతి కాడి విరగొట్టబడాల. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా హాస్పిటల్లో స్వస్థత లేక ఇబ్బందులు పడుతున్నారో తండ్రి నాయన, మరణించాలనుకుంటున్నారో, అయ్యో అయ్యో ఎందుకు బ్రతకాలి ఈ రోగంతో, ఈ సమస్యతో అని బాధపడుతున్నారో తండ్రి, ఎంతమందికి దగ్గరికి ఈ వాక్యం వెళుతుందో, ఈ ప్రార్థన వెళ్తుందో, పరిశుద్ధాత్ముడు మీరే సహాయం చేయండి ప్రభా. గుడ్డి వారిని స్వస్థపరచవునైనా, ఊచకాలు చేతులు వారిని స్వస్థపరచవునైనా. ఇదిగో 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి కోనేటి దగ్గర ప్రభా ఈ దాసుని స్వస్థపరిచి నడిపించిన దేవుడు తండ్రి. ఇదిగో తండ్రి నైనా ఎన్నో అద్భుతాలు చేసావు, మరణించిన వారిని సైతం లేవనెత్తిన దేవుడు ప్రభా నైనా. అయ్యా అయ్యా సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. కుష్టి రోగుల్ని స్వస్థపరిచిన దేవుడు తండ్రి, దయ్యాలు పారిపోని, చీకట పారిపోయింది, అంధకారంలో కట్లని తెగిపోని ప్రభా. యేసయ్యా నీ పాదాల దగ్గరికి వచ్చాము తండ్రి, ఒక్కసారి కనికరము చూపించండి, ఒక్కసారి కనికరము చూపించండి తండ్రి. మమ్మల్ని ఇప్పటి వరకు మమ్మల్ని అయ్యా బ్రతికించినందుకు నీకు స్తుతి స్తోత్రాలయ్యా. ఈ లోకంలో మేము ఇంకా జీవించడానికి మాకు సహాయం చేస్తున్న దేవా మీకు వందన.
పరిశుద్ధాత్ముడి ఇటు కృపతో నింపండి తండ్రి. అయ్యా మీరు లేవనెత్తండి ప్రభా, మీరు లేవనెత్తండి నీ బిడ్డలు ప్రభా. ఇంతవరకు తండ్రి ఎలాంటి ప్రార్థన చేయాలో ప్రార్థన చేయలేక వారి ఇబ్బందులు కోలుములో బాధపడుతున్నారు. అయ్యో ప్రార్థన చేయటానికి కూడా నోరు తెరవకుండా చేస్తున్న ఆ దురాత్మలు పారిపోవాలి ప్రభా. ప్రతి చీకట పారిపోవాలి, ప్రతి అంధకారంలో కట్లని తెగిపోవాలి ప్రభా. వారిని ప్రార్థన చేయకుండా ఉపవాసాలు లేకుండా సన్నిధికి వెళ్ళకుండా చేస్తున్న ఆ దురాత్మలు కూడా పారిపోవాలి ప్రభా. ఆటంకపరుస్తున్న కుటుంబంలో ఎవరైనా తండ్రి నైనా యేసునామములో మారిపోదురుగా కానీ ప్రార్థన చేస్తున్నా. ప్రేమను దయచండి, అది ఆయా ఆదుకునే కృప దయచండి, సహోదర ప్రేమ దయచండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే గొప్ప ధన్యతను దయచేయండి. ఇంతకాలం తెలియని వారికి నువ్వెవరో తెలియపరచండి. ప్రతి కాడి విరగొట్టండి ప్రభా. ప్రతి సమస్యకు విడుదల ఇవ్వండి, ప్రతి సమస్యకు విడుదల, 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 విడుదల. అద్భుతం, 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 అద్భుతం జరుగును గాక. పరిశుద్ధాత్ముడే మీరు జరిగిస్తారు ప్రభా. కృప దయచండి, బలపరచండి, సమాధానపరచండి, శాంతిపరచండి, గొప్ప సన్నిధిని దయచండి. అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు, మహత్కార్యాలు సూచక్రియలు యేసు నామములో జరుగును గాక. ఆ పరిశుద్ధాత్మ వారి మీద దిగును గాక. పెంతెకోస్తు దినమున ఏ కార్యమైతే జరిగిందో ఆ కార్యం వారి జీవితంలో జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం, జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే అద్భుతంగా వారు పొందుకుందురు గాక అని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు చేయవాడా నీకు స్తుతులు, స్తుతులు చేస్తున్నాం తండ్రి. అయ్యా చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా మీ సహాయం కోరుతున్నాం, మీ సహాయం కోరుతున్నాం అయ్యా. మీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాము తండ్రి, సహాయం చేయండి అయ్యా. దిక్కులేని వారికి అడుగుతున్నాము తండ్రి, అయ్యా ఎనికి లేని వారికి అడుగుతున్నాము తండ్రి. ఒక్కసారి కనికరము చూపించు నాయన. కరుణామయ, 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 దయామయుడ అయ్యా, అయ్యా, అయ్యా అనేక సమస్యలతో ప్రభా అయ్యా ఇబ్బందుల కొలుములో ఉన్నారయ్యా. అయ్యా సహాయం చేయండి నాయన, విడుదల ఇవ్వండి ప్రభా. మీరు తప్ప మాకెవరున్నారు సహాయం చేసేవారయ్యా, మీరే మాకు సహాయం చేసేవారయ్యా. అయ్యా అయ్యా ఒక్కసారి కరుణించండి, కరుణించండి నాయన. కరుణామయుడ, కరుణామయ, దయామయుడ, ప్రేమమయుడ, కృపామయుడ, కృపామయుడ అయ్యా కృపతో బలపరచండి అయ్యా, బలపరచండి అయ్యా, బలపరచండి. ఒక్కసారి, ఒక్కసారి సహాయం చేయ ప్రభా. అయ్యా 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 తలెత్తుకోలేని పరిస్థితిలో ఉన్నాము తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతూ ఉన్నాం తండ్రి, సమస్యలు పడుతున్నామయ్యా. ఎన్ని చోట్ల ఎన్ని రీతిలుగా చేస్తున్నా మాకు ఏ విధమైనటువంటి సమస్యకు పరిష్కారం లేక బాధపడుతున్నాం. ఒక్కసారి అయ్యా, ఒక్కసారి అయ్యా, అయ్యా మీరే తండ్రి మాకు చేయగల దేవుడయ్యా, మీరే చేస్తారని మేము నమ్ముచున్నాం. పరిశుద్ధాత్ముడా మీకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా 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 ఒక్కసారి కనికరించి, కనికరించి నాయన అయ్యా ఈ ప్రార్థన మీరు ఆలకించారని, ప్రతి ప్రార్థనకు సమాధానం ఇచ్చారని నాయన విడుదల మేము పొందుకున్నామని తండ్రి మేము నమ్ముచున్నాము తండ్రి, మేము నమ్ముచున్నాము. ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా అయ్యా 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 ఎలా ప్రార్థన చేయాలో తెలియదయ్యా, నేర్పించండి ప్రభా, నేర్పించండి ప్రభా. మీరు ప్రార్థన చేసినప్పుడు నైనా చెమట రక్తముగా మారిపోయింది ప్రభు నైనా తండ్రి యేసయ్యా. అయ్యా మేము సరిగా ప్రార్థన చేయలేము, మాకు సహాయం చేయండి ప్రభా. ఎలా ప్రార్థన చేయాలో నేర్పించండి నాయన. మీ పరలోక ప్రార్థన మాకు అనుగ్రహించండి ప్రభా. అయ్యా ప్రతీది కూడా అనుగ్రహించండి ప్రభా.
సహాయం చేయండి అయ్యా. దిక్కులేని వారిగా విడవద్దు నాయనా. అయ్యా, మా మొర్రకు నాయనా త్వరగా సహాయం చేయండి ప్రభా. అయ్యా, నీ దాసులు నీ బిడ్డలను తల ఎత్తుకునే వారుగా ఉంచుతానన్నావు తండ్రి, తల దించుకునే వారుగా ఉంచనని మీరు సహాయం చేశారు ప్రభా. అయ్యా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు ముట్టారయ్యా, మీరు విడుదల ఇచ్చారయ్యా. ఎంతమంది వరకు పోతుంది యేసు నామం.